యేసునామ స్మరణే, యేసునామ స్మరణే.
Praise the Lord. యేసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానమండి. బాగున్నారా? ఈ ఉదయకాలం ఎలాగున్నారు? దేవాది దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకుంటారని నమ్ముతా ఉంటున్నాను. ప్రతిరోజు ఈ యేసునామ స్మరణ కార్యక్రమాల ద్వారా మీతో దేవుడు బహు స్పష్టంగా మాట్లాడుతున్నారని, బహు ధైర్యము కలుగుతుందని అనేక మంది మాకు చెప్తా ఉంటున్నారు. అందుని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాము. I really thank God for using me as a vessel in your life. ఈరోజు దేవాది దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటో చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 1వ అధ్యాయం 31వ వచనము. మీరు ఈ చోటుకి చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్పి తిని. మీరు ఏ చోటుకి వెళ్ళాలో ఆ చోటుకి వెళ్ళేంత వరకు తండ్రి ఒక కుమారుని ఎత్తుకున్నట్టుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని తీసుకొచ్చాను అని దేవాది దేవుడు తన ప్రజలకు చెప్తున్నాడు. ఈరోజు మీకు కూడా చెప్తా ఉంటున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదపు చోటికి వెళ్ళేంత వరకు మిమ్మల్ని ఎత్తుకుంటాడు, ఎత్తుకొని ఆయన నడుస్తాడు. ఎంత గొప్ప వాగ్దానం కదండి. మేము అందరం కూడా 7 పిల్లలము. తల్లికి తండ్రికి చిన్నతనంలో నాంపల్లి ఎగ్జిబిషన్ ఉండేది. అప్పుడు కార్స్ కానీ బైక్స్ కూడా లోపలికి అలౌడ్ లేదనమాట. అటువంటి సమయంలో ఎంతో దూరము నడవాలి. అయితే మా నాన్నగారు మరి కొద్దిసేపు నన్ను, కొద్దిసేపు చెల్లెల్ని, కొద్దిసేపు అక్కని, అలాగా మమ్మల్ని కొంచెం కొంచెం సేపు ఎత్తుకొని నడిపించేవాడు. అప్పుడు నేను అనుకునేదాన్ని మనసులో, అబ్బా చెల్లెలు ఉన్నారు, ఇప్పుడు చెల్లెలు లేకపోతే ఈరోజు రాకపోతే మా డాడీ నన్నే కదా మొత్తం ఎత్తుకొని నడిపించేవాడు, కొంత దూరం వరకే నడిపిస్తున్నాడు, ఆ తర్వాత వారిని ఎత్తుకుంటున్నారు అని నేను అనుకునేదాన్ని. నిజమే అండి, ఈ లోకపు తల్లిదండ్రులు ఎంతకాలం వరకు ఎత్తుకుంటారు, ఏ వయసు వరకు ఎత్తుకుంటారు? మా పెద్ద పాప డేజమ్మ వాళ్ళ తండ్రితో చిన్నప్పుడు ఒకటే మాట అనేది, డాడా నన్ను నువ్వు ఎత్తుకుంటున్నావు కదా, నన్ను నువ్వు ఎప్పటి వరకు ఎత్తుకోవాలంటే నేను 100 years వచ్చినా కూడా నువ్వు ఎత్తుకోవాలి అని చెప్పేదన్నమాట. అది కొంచెం పెద్దగా అయినాక అది మర్చిపోయింది. వాళ్ళ డాడీ ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు, 100 years ఎత్తుకోమన్నావు, ఇప్పుడు నా దగ్గర కూడా రావట్లేదు అని అంటూ ఉంటాడు. నిజమే, ఈ లోకపు తల్లిదండ్రులు లేక ఈ లోకపు తండ్రి మనం అలసిపోయినప్పుడు లేక మనల్ని ఎత్తుకోగలిగినంత వరకు ఎత్తుకుంటారు, ఆ తర్వాత ఆయన మోయలేడు. కానీ మన పరలోకపు తండ్రి ఎంతవరకు ఎత్తుకుంటాడని బైబిల్లో ఉంది తెలుసా? యెషయా 46:4లో ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకుని వాడని నేనే, నేను నిన్ను నడిపించువాడని నేనే, నడవడానికి ఓపిక లేనప్పుడు అలసిపోయినప్పుడు నేను ఎత్తుకొని మోస్తాను అంటున్నాడు. ఈ ద్వితీయోపదేశకాండం 1:31లో కూడా ఒక తండ్రి తన కుమారుని ఎత్తుకొని ఆ చోటుకి తీసుకెళ్ళేంత వరకు ఎలాగైతే ఎత్తుకుంటాడు అలాగే నిన్ను ఎత్తుకుంటున్నాడు. నీ ఆశీర్వాదపు చోటికి వెళ్ళేంత వరకు నిన్ను ఎత్తుకుంటాడు. శ్రమల్లో, బురదల్లోనో, ముళ్ళ పొదల్లోనో నీవు ఒకవేళ నడుస్తున్నట్లయితే నీవు ఆ యొక్క గరుకు మార్గంలో నువ్వు నడుస్తున్నట్లయితే నీ దేవుడు నిన్ను ఎత్తుకొని నడిపిస్తాడు, ఆయన నడుస్తాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు కదా. యెషయా 40లో ఒక మంచి మాట ఉంది. ఆయన మనల్ని ఎత్తుకొని నడిపించినప్పుడు మనల్ని రొమ్మున ఆనించుకొని ఎత్తుకుంటాడంట. ఎంత చక్కగా ఆయనకి దగ్గరగా, ఆయనకి సమీపంగా ఎంత చక్కగా నడిపిస్తాడు మన తండ్రి. ఈరోజు నీవు నమ్మినట్లయితే, నిజమే దేవుడు నన్ను ఎత్తుకుంటున్నాడు అని నమ్మినట్లయితే నువ్వు నిజంగానే ధన్యుడవు, ధన్యురాలవు. ఎందుకంటే మన కళ్ళతో కనపడదు, కానీ కొంత దూరం వెళ్ళినాక అయ్యో నేను ఇది ఎలాగ దాటుకుంటూ వచ్చాను, ఎలాగ ఈ శ్రమల గుండా నేను వచ్చాను, ఎలాగ ఈ ముళ్ళను నేను దాటుకుంటూ వచ్చాను, ఏ ముళ్ళు నన్ను గుచ్చలేదే అని నీవు చెప్పగలుగుతావు. కొంత దూరం అయినాక కొన్ని సంవత్సరాల తర్వాత నీకు అర్థమవుతుంది దేవుడు నిన్ను ఎలాగా మోసాడో నీకు అర్థమవుతూ ఉంటుంది. ఈరోజు ఆ వాగ్దానమే దేవుడు మనకి రిలీజ్ చేస్తూ ఉంటున్నాడు. నేను నిన్ను ఎత్తుకొని నడుస్తూ ఉంటాను, నేను నీవు వెళ్ళే చోటు వరకు, నేను నీకు ఇచ్చే ఆశీర్వాదం అని ఆ చోటుకి తీసుకెళ్ళేంత వరకు నేనే నీకు దేవుడుగా ఉంటాను, నేను నిన్ను ఎత్తుకొని నడిపిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు కదండి. ఈ వాగ్దానం ఎత్తి పట్టుకొని ఈరోజు మనము ప్రార్థన చేద్దామా? మనల్ని ఎత్తుకునే దేవుడు మనకున్నాడు. ఒక తండ్రిగా ఎత్తుకుంటాడు. నీ సమస్యలు ఉన్నప్పుడు ఒంటరిగా వదిలేయడు. నీవు నడవలేనప్పుడు, అలసిపోయినప్పుడు నిన్ను ఎత్తుకొని మరి ఆయన నడుస్తాడు. కళ్ళు మూసుకుందాము, ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవు తండ్రి, స్తుతులకు పాత్రుడా, మేము ఒంటరిగా ఉండకుండా, కృంగిపోకుండా, నడవలేని పరిస్థితుల్లో ఆగిపోకుండా నీవు మమ్మల్ని ఎత్తుకుంటావని చెప్పావు నాయన. నిజమే, అలసిపోయినప్పుడు ఆగిపోతాం, అలసిపోయినప్పుడు పడిపోతాం, తిరిగి వెనక వెళ్ళిపోతాం, అమ్మో నా వల్ల కాదు, ఈ కొండ ఎక్కలేను అని అనుకుంటాం. కానీ నీవు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నీవు అయా ఆశీర్వాదపు చోటుకి తీసుకెళ్ళేంత వరకు, ఆ భూమి మీద మా కాలు మేము మోపేంత వరకు నీవు మమ్మల్ని ఎత్తుకొని నడుస్తావని చెప్పిన వాగ్దానం బట్టి నీకు వందనాలు నాయన. అయా ఈరోజు ప్రభా తండ్రి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. అయా ముందు గొప్ప విజయాలు మాకు దయచేస్తున్నందుకు నీకు వందనాలు. రానున్న దినాల్లో ప్రభా తండ్రి మేము వెనక తిరిగి చూసినప్పుడు నీవు ఇంత దూరం మమ్మల్ని ఎలాగ తీసుకొచ్చావని నిన్ను స్తుతించేవారుగా మమ్మల్ని చేస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సో ప్రైజ్ the lord అండి. ఈ వాగ్దానం విన్న మీరందరు ధన్యులు. ఈ వాగ్దానంలో చాలా ప్రేమ కనబడుతుంది కదా. ఎత్తుకొని ఎవరు నడిపిస్తారండి? మన పరలోకపు తండ్రి తప్పితే ముదిమి వచ్చే వరకు ఆయనే మనల్ని ఎత్తుకుంటాడంట. కొంతమంది మనతో కొంత దూరం వస్తానని చెప్పి మరి సగం దూరం కూడా రారు, వెళ్ళిపోతారు. కానీ మన దేవుడు మనం ఆశీర్వాదం పొందుకునేంత వరకు ఆయన మనల్ని ఎత్తుకొని నడిపిస్తాడు. ఈ వాగ్దానము విన్న మీరు ప్రార్థనలో అలాగే ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాన్ని స్మరించండి. గొప్ప దీవెన మీరు పొందుకుంటారు, గొప్ప కాన్ఫిడెన్స్ వస్తుంది, ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క వాగ్దానం మీతో మాట్లాడితే కమెంట్లో ఆమేనని పెట్టడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్ స్టేటస్లో, అలాగే మీ గ్రూప్స్లో, సోషల్ ప్లాట్ఫామ్స్లో షేర్ చేయండి. అనేకులకు ఈ వాగ్దానం తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you tomorrow. Until then, take care. God bless you. Praise Lord.